ఇక బులెటిన్ లో మరో Breaking News చూస్తున్నాం. నెల్లూరు జిల్లా శ్రీహరికోటలో దారుణం జరిగింది. యువకుడి స్నేహితులే దారుణానికి ఒడిగట్టారు. అతని ప్రియురాలిపై అఘాయిత్యం చేశారు. ఇది ఆ యువతి పుట్టిన రోజున జరగటం మరో విషాదకర విషయం. నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి యువతిపై సామూహిక అత్యాచారం చేశారు. పుట్టినరోజు నాడు ఆలయానికి తీసుకువెళ్తామని అడవిలోకి తీసుకువెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఈ ఘటన సూళ్లూరుపేటలో ఆలస్యంగా వెలుగు చూసింది. స్నేహితుడి చేతులు కట్టివేసి ప్రియురాలిపై అఘాయిత్యానికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. దీంతో ఈ ఘటనపై యువతి బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనకు సంబంధించిన అప్డేట్స్ ను మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర, చెప్పండి, ప్రజెంట్ అక్కడ అప్డేట్స్ ఏంటి? ఆ అమ్మాయి ఏమంటున్నారు? ఆ అమ్మాయి తరపు పేరెంట్స్ కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, మాట్లాడారా?
ప్రసాద్, ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఏదైతే నిన్న ప్రియురాలి పుట్టినరోజు సందర్భంగా అక్కడ ఫంక్షన్ చేస్తామని చెప్పి నమ్మించి మోసం చేసి అడవులోకి తీసుకొని పోయినటువంటి తీసుకుపోయి సామూహిక ఆత్మ అత్యాహత్యం చేసినటువంటి పరిస్థితి నిన్న చోటు చేసుకుంది. ఆ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏదైతే సూళ్లూరుపేట ఆ మండలం పరిధిలోని దామరాయి గ్రామ పరిసరాల మంగళవారం రాత్రి ప్రేమికుడిని కట్టేసి ఆ ప్రియురాలిపై ఒక వ్యక్తి అత్యాచారానికి ఆ వ్యక్తితో పాటు కొంతమంది స్నేహితులను పిలిపించి ఆ యొక్క ఆ ప్రియురాలి పైన ఆ సామూహిక అత్యాచారం చేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. అయితే జిల్లాకు చెందినటువంటి ఆ యొక్క సూళ్లూరుపేట శ్రీహరికోటకు చెందినటువంటి యువత యువకులు కావడం, ఒకే కంపెనీలో పనిచేస్తూ సహజీవనం సాగిస్తున్నారు. యువకుడికి బాలాజీ ఏడుమలై అనే స్నేహితుడు, దాంతో పాటు వారి స్నేహితులు వాళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే ఈ బాలాజీ ఏడుమలై సూళ్లూరుపేటలో ఆ నిన్న ఆ సంబంధించినటువంటి ఎవరైతే యువతి ఉందో ఆ యువతికి సంబంధించినటువంటి అక్కడ పుట్టినరోజు కావడంతో ఆ పుట్టినరోజుకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అడవిలో శివాలయం ఉంది. ఆ శివాలయానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు చేసే క్రమంలో స్నేహితులందరూ కూడా కలిసి ఆ యొక్క ఆ అడవులకి తీసుకెళ్లి తీసుకెళ్లిన తర్వాత ప్రియుని అడవిలో ఉన్నటువంటి చెట్లకి కట్టేసి ఆ ప్రియుడి ముందే ఆ యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఆ సామూహిక అత్యాచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ యువతి ఆ పెద్దగా కేకలు వేయడం, అక్కడగా వెళ్తున్నటువంటి కొంతమంది కూడా గమనించి అక్కడికి వెళ్ళేసరికి ఇంకా అప్పటికే జరగాల్సినటువంటి నష్టం జరిగిపోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వారందరినీ తరుముకునే పరిస్థితుల్లో వారందరూ కూడా పరారైన పరిస్థితి జరిగింది. అక్కడి నుంచి ఆ అమ్మాయిని ఆ యువతని తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా కట్టేసినటువంటి ప్రియుని కూడా హాస్పిటల్లో చేర్పించినటువంటి పరిస్థితి ఉంది. అయితే అక్కడి నుంచి ఆ ఈ విషయం తెలుసుకున్నటువంటి తల్లిదండ్రులు స్థానికంగా ఉన్నటువంటి శ్రీహరికోటకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే మొత్తం మీద కూడా ఇటు సూళ్లూరుపేట, ఇటు శ్రీహరికోటకు సంబంధించినటువంటి ఈ అడవిలో ఏదైతే స్నేహితులుగా ఉన్నటువంటి వారే ఇలాంటి మోసం చేయటం, ఇలాంటి ఘటనకు పాల్పడటం ఏమిటని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి యువత యువతకి తగు న్యాయం చేయాలని కూడా, వారిని కఠినంగా శిక్షించాలని కూడా ఇటు ప్రజా సంఘాలతో పాటు మహిళా సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మొత్తం మీద కూడా ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. అటుగా ఉన్నటువంటి కాపర్లు ఎవరైతే ఉన్నారో, బర్రెల కాపర్లు, ఇటు గొర్రెల కాపర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉండడంతో అక్కడ ఆ అమ్మాయి సేఫ్ అయిందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తం మీద కూడా ఇటు పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితి శ్రీహరికోటలో ఉంది. సర్కార్.
Right, thank you Surendra.